మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప చేత ప్రతి ఆదివారము కొత్తూరు గ్రామాన్ని దేవుడు ప్రేమించి జరిగిస్తున్న కార్యక్రమాన్ని బట్టి త్రిత్ర త్రియేక దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 12వ అధ్యాయము, మార్కు సువార్త 12వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం.
అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు,
అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతనిని చంపుదము రండి, అప్పుడు స్వాస్యము మనదగునని తమలో తాము చెప్పుకొనిరి.
ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని.
చాలండి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే సృష్టికర్త అయిన దేవుడు ఒక ఉపమానమును శిష్యులకు తెలియజేయించిన వారై ఉన్నారు. ఒక మనుష్యుడు ఉన్నాడు. అతడు ద్రాక్ష తోట నాటించాడు. దాని చుట్టూ కంచి వేసి ద్రాక్ష తొట్టులను కూడా తొలిపించి ఓ చక్కటి గోపురమును కూడా కట్టించి ఇంత చేసిన ఆయన ఆ వ్యవసాయ తోటని కాపులకు, అంటే వాటిని జరిగించే వారికి లీజుకి అని అంట మన భాషలో. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తానన్నారో, ద్రాక్ష తోటలను కాస్తా అన్నారో కాపులకు ఇచ్చి దూరదేశానికి వెళ్ళాడు. ఆయన అనుకున్న కాలం వచ్చింది, పంట చేతికొచ్చింది, వారు ధనమును సంపాదించుకుంటున్నారు కాపులు. కానీ యజమానుడికి రావాల్సిన సొమ్మును ఇవ్వట్లేదు. అందుకనే సొమ్ము తీసుకురమ్మని ఆ తోట యజమాని మొదట దాసులు పంపించారు. ఆ దాసులను వారు తిట్టి అవమానపరిచారు. రెండవసారి దాసులను పంపించినప్పుడు వారిని కొట్టివేశారు. మూడవసారి కూడా పంపించినప్పుడు అట్టి విధముగానే చేశారు. ఇక ఎలా కాదు, దాసుల వల్ల పని జరగట్లేదని తన సొంత కుమారుణ్ణి ఆ ద్రాక్ష తోట యజమాని కాపుల దగ్గరికి పంపిస్తే, ఇంకా కుమారుడు దూర ప్రాంతంలో ఉండగానే వారందరూ కూర్చొని ఇలా అనుకుంటున్నారు, రండి అసలైన తోటకు వారసుడు వస్తున్నాడు. ఈ తోట మనది అవ్వాలి అంటే ఈ స్వాస్యము మనం అవ్వాలి అంటే వాడిని చంపేద్దాం. ఎందుకంటే వారసుడికి స్వాస్యము మీద అధికారం ఉంటుంది అని ఆలోచన చేసి ఆ కుమారుణ్ణి వారు పట్టి చంపి పూడ్చివేసినట్లు చూస్తాం. ఇది గ్రహించిన యజమాని వచ్చి ఆ కాపు వారందరిని తరిమి మరొకరికి ఆ తోటనిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ద్రాక్ష తోట ప్రభు అయిన యేసుక్రీస్తు వారిదని యోహాను 15వ అధ్యాయంలో తెలియజేస్తుంది. తండ్రి అయిన దేవుడు యజమానుడు, ఆయన పంపించిన సేవకులు, అలాగే దాసులు, సేవకులు, పాస్టర్లు అన్నమాట. ఈ లోకము యేసుక్రీస్తు వారి సేవకులను నిందిస్తుంది, చిత్రహింసలు పెడుతుంది, అవమానపరుస్తుంది. అందుకనే యేసుని గురించి ప్రకటించుటకు, అనగా తండ్రిని గురించి ప్రకటించుటకు కుమారుడే దిగి వచ్చాడు. ఆ కుమారుని ద్వారా ఈ క్రైస్తవ లోకాన్ని రూపు లేకుండా చేయాలని నేటి కాలమందు, అనగా 2025 సంవత్సరాల క్రితం కొంతమంది ప్రభువుని సిలువ వేయించి చంపివేశారు. వాళ్ళు అనుకున్నారు ఇక మొత్తం మనదే. అయితే తండ్రి ఆ ప్రభు అయిన యేసు క్రీస్తును బట్టి సమస్తమును తాను తీసుకున్నట్లుగా, ఏ సాతానుడైతే తోటను ఏలుబడి చేస్తున్నాడో సాతాను యొక్క కబంధ హస్తములో నుండి రానున్న దినములో ఆయన తీసుకోబోతున్నాడనే విషయాన్ని మనం గ్రహించాం. అయితే ఈరోజు ఈ సందేశంలో మనం నేర్చుకోబోతున్న ఒకే ఒక మాట ఏంటంటే, అతని స్వాస్యము మనదగును అంటున్నాడు. ఆస్తి మనదవ్వాలి, అతను కొన్నదంతా మనకు అవ్వాలి అంటే అతనికి ఉన్నదేంటో మనం గుర్తించగలగాలి. ద్రాక్ష తోట ఉంది కాబట్టి వారు అంటున్నారు, ద్రాక్ష తోట స్వాస్యమును మనము దక్కించుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 18వ వచనములో, కీర్తన గ్రంథము 37:18,
నిర్దోషుల సంఖ్యలను
నిర్దోష సంఖ్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్యము సదాకాలము నుంచి.
యెహోవా గుర్తించుచున్నాడు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
నీతిమంతుల గురించి మాట్లాడుచు, నీతిమంతులంట స్వాస్యమంట సదాకాలము నిలుస్తుంది. నీతిమంతులకున్న ఆస్తి నీతే. నీవు నీతిగా బ్రతుకుతే నీ స్వాస్యము సదాకాలము నిలుస్తూ ఉంటుంది. లేదండి, నేను పాపాలు చేసి అక్రమాలు చేసి ఉన్నదంతా దోచుకొని ఈ లోకంలో ఉన్నదంతా అనుభవించి ఉందామనుకుంటే, భక్తిహీనుల స్వాస్థ్యము దేవుడు ఎలాగైతే గుర్తించి దాన్ని నిర్మూలన చేస్తాడో, అలాగే మన స్వాస్థ్యము కూడా, మన అధికారమును మన ఆధిపత్యమును కూడా దేవుడు నిర్మూలన చేస్తాడు. కీర్తనా గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనం చదవగలిగితే,
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు.
ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న
ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు.
ధన్యులు.
దేవునికి ఉన్న స్వాస్థ్యం ఏంటి అంటే మనమే. మనమే దేవునికి ఆస్తి. అందుకని కొరింథీ పత్రికలో అంటాడు కదా, వెలపెట్టు కొనబడిన వారము. ఆయన చేతిలో చెక్కుకున్నాడు మనలను. మనము ఎంత విలువైన వారము కాకపోతే ఆయన స్వాస్థ్యమైన మనమే ధన్యులని దైవ గ్రంథం రాస్తూ ఉంది. మరి ఇటువంటి స్వాస్థ్యమైన వారు ఏ విధముగా ఉండాలో పేతురు భక్తుడు ఒక 3 రకాలైన స్వాస్థ్యాల గురించి మాట్లాడుతున్నాడు. ఆ మాట చదువుకొని మనము ముగించుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనములు కలిపి ఉన్నాయి, చదువుకుందాం.
మన ప్రభువు యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడవారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన మన విశేష కనికరము చొప్పున మనము మరలా జన్మ
మృతుల్లో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింప చేసెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు అనగా మృతుల్లో నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు అంట మనకు జీవముతో కూడిన నిరీక్షణ స్వాస్థ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడంట. ఆయన ఇచ్చే స్వాస్థ్యం ఎలా ఉంటుందో 3 ముక్కలు చెప్పాడు. ఒకటి అక్షయమైనది, అక్షయమైన స్వాస్థ్యము. రెండవది నిర్మలమైనది, నిర్మలమైన స్వాస్థ్యము.
నిర్మలమైన వాడవారని
మూడవది వాడబారనిదై, అనగా వాడబారనిదైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయనంట మనలను మరలా జన్మింప చేసినట్లుగా మనం చూస్తున్నాం.
స్వాస్థ్యము మనకు కలుగునట్లు విశేష.
ఈ 3 విషయాల గురించిన లోతైన అనుభవాలు మనకున్న మనలను స్వాస్థ్యంగా చేసుకున్న దేవుడు మనలో ఏ స్వాస్థ్యాన్ని చూడాలనుకుంటున్నాడు అంటే మొట్టమొదటిది అక్షయమైన స్వాస్థ్యము. అక్షయ అంటే ఏంటి? అక్షయ పాత్ర మనకు తెలుసు, తెలుసా? అక్షయ పాత్ర అని పెడతారు. ఒక హోటల్లో అక్షయ పాత్ర అని పెట్టారు హోటల్లో. నేను అడిగాను, ఏంటంటే అక్షయ పాత్ర అని పెట్టడానికి కారణం ఏంటంటే ఎప్పుడు వచ్చినా భోజనం ఉంటుందండి అన్నారు. ఏంటంట చూడండి, ఆ రోజుల్లో పాతకాలంలో అక్షయ అనేవారు. అక్షయ పాత్ర అంటే ఏదైనా ఒక వస్తువు అందులో వేసారు అనుకోండి, తీసే కొద్దీ వస్తుందంట.
అంటే బైబిల్ చెబుతున్న మాట ఏంటి అంటే, అక్షయం అంటే నాశనము కానిది, తరగనిది, ఇంకిపోవనిది. మన దేవుడు మనకిచ్చే స్వాస్థ్యం అంట. ఏమండి, ఈ రోజుల్లో చాలామంది తండ్రులు తమ బిడ్డలకు స్వాస్థ్యాన్ని ఇస్తారు, అంటే ఆస్తిని ఇస్తారు. ఓ 1,00,000 రూపాయలు, 10 లక్షలు, కోటి రూపాయలు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక కాలానికి వచ్చేటప్పటికి మొత్తం పాడు చేసేస్తున్నారు. తల్లిదండ్రులు ఇచ్చే స్వాస్థ్యము తరిగిపోయే స్వాస్థ్యము, నాశనమైపోయే స్వాస్థ్యము, నిర్మూలమైపోయే స్వాస్థ్యము. ఈరోజు చాలామంది పొద్దున్న లేచి సాయంత్రం దాకా కష్టపడి సంపాదించి తిరిగి తీసుకొచ్చే ఆ ధనము బిడ్డలకు ఆస్తిగాను, అంతస్తుగాను, ఏమండి వారసత్వంగాను ఇస్తూ ఉంటే వాటిని ఏం చేస్తున్నారంటే కొంతకాలానికే దాన్ని అవచేసేస్తున్నారు. ఇంకొంత శ్రమ పడుతున్నారు. కానీ వారసత్వం వల్ల వచ్చే ఆస్తి మొదటి తరమో, రెండవ తరమో, మూడవ తరానికి ఏమైపోతుంది? కరిగిపోతుంది. అందుకని అంటారు, కూర్చుంటేనంట కొండలైనా కరిగిపోతుంది. కానీ మన దేవుడు మనకిచ్చిన స్వాస్థ్యము అనగా యేసు క్రీస్తులో ఉన్న జీవము తరగనిది, మనలను నిత్య జీవానికి తీసుకువెళ్ళేది. బైబిల్ చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఈరోజు మనము వారసులము, రేపు మన బిడ్డలు కూడా వారసులు. ఎలాగా అంటే యోహాను 3:16, ఇదిగో దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవమును పొందునట్లు ఆయన తన కుమారుని అనుగ్రహించాడు. ఎవరైతే అనగా నువ్వు వెళ్ళి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మృతుల్లో నుండి లేచిన యేసును నమ్ముకొని విశ్వసిస్తేనంట నీవే పరలోకానికి వారసుడు. నీ తర్వాత నీ బిడ్డలు కూడా వెళ్ళి విశ్వసిస్తే నీ బిడ్డలు వారసులే. నీ మనవళ్ళు వెళ్ళి ఆ ప్రభువుని విశ్వసిస్తే వారసులు, వారు కూడా ఏంటంట వారసులే. అలాగా నీ తరము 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 వారు వెళ్ళి అడిగినా, నమ్మినా, విశ్వసించినా ఏమవుతుంది చెప్పండి? వారసులు మారిపోతున్నాం. యేసు క్రీస్తులో ఉన్న జీవము తరగట్లేదు, కరగట్లేదు, అరిగట్లేదు. మన ఆస్తి ఏమో కరిగిపోతుంది, అరిగిపోతుంది, తరిగిపోతుంది. కానీ క్రీస్తు ఇచ్చే పరలోకమంట కరగట్లేదు, తరగట్లేదు, అరగట్లేదు అంట. ప్రభువా అంటే రండి, అయ్యా నేను పాపిని అంటే రా, నీ కొరకు పరలోకం సిద్ధంగా ఉంది. 12 గుమ్మములు కలిగిన పరలోకము, దగదగ మెరిసే పుణ్యలోకము నీ కొరకు సిద్ధముగా ఉన్నది. నీకు నేను ఇచ్చే స్వాస్థ్యం ఏంటో తెలుసా? క్రీస్తులో జీవము, నిత్య జీవము.
పిల్లల పిల్లల తరములకు తరగనిది. ఈరోజు నీ బిడ్డ కోసం ఏమిస్తున్నావు? ఒక ఆవిడ అంటుంది, నా కొడుకు నేను ₹1 కోటి దాచిపెట్టి ఇచ్చానండి, నేను నా భర్త కష్టపడి. ఆవిడ అంటూ అంటుంది, పిల్లల కన్నాను కానీ పిల్లల తలరాతలు కనలేకపోయానండి. వాడు రెండు నెలల్లో దాన్ని ఏం చేస్తాడంట, బెట్టింగ్ యాప్లకి ఆటలకి ఈట్లకి ఒక్క దెబ్బకి మేము పడిన కొన్ని వేల లేదా కొన్ని సంవత్సరాల కష్టం వాడు కొన్ని నెలల్లోనే అవచేసేసాడు. అయితే ప్రేమ దేవుని బిడ్డ, నాకు తెలుసు ఒక ఆయన, ఆయన పేరు విశ్వాసరావు. ఆయన నాతో చెప్పిన మాట ఏంటో తెలుసా? ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మనమంట మన బిడ్డలకు దేవుణ్ణి స్వాస్థ్యంగా ఇవ్వాలంట. చెప్పండి, ఎవరిని స్వాస్థ్యంగా ఇవ్వాలి? అబ్బాయి, మనం ఇంతవరకు తెలుసో తెలియకో ఒక దేవుణ్ణి నమ్ముకున్నాం. ఇదిగో ఇప్పుడు ఆ ప్రభు అయిన యేసు క్రీస్తునందు నీవు నీ సంతానము కలకాలము జీవించండి. ఆయన యందు విశ్వసించండి. ఆయన రక్షకుడు, నిరంతర ప్రేమామయుడు. ఆయనను ఆనుకో, ఆయన మీద ఆధారపడు, ఆయనను విశ్వసించు అని చెప్పినప్పుడు విశ్వసించిన మనందరి జీవితంలో ఏం జరుగుతుందంటే అక్షయ స్వాస్థ్యమును దేవుడిస్తాడు. పరలోకమును స్వాస్థ్యంగా ఇస్తాడు. పరలోక పట్టణం అంతా కూడా ప్రేమ దేవుని బిడ్డల ముత్యాలతోనూ పగడాలతోనూ రత్నాలతోనూ పొదిగించబడిన భవనములు, వెండి బంగారములతో పూయబడిన రహదారులు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అట్టి పరలోకమునకు మనమంట వారసులమైపోతాం. ఆ స్వాస్థ్యం అంతా కూడా మనదే. నువ్వేమిస్తున్నావో తెలియదు కానీ నీ బిడ్డలకు నేను అంటాను, యేసుక్రీస్తుని నీ బిడ్డలకు స్వాస్థ్యంగా ఇవ్వు చాలు. డబ్బు ఇవ్వకపోయినా పర్లా, నేను నా తండ్రిని బట్టి సంతోషించేది ఏంటో తెలుసా? నా తండ్రి నాకు ఇచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన్నే కనుక ఇవ్వకపోతే నేను ఏ పరిస్థితిలో ఉండేవాడినో, నా స్థితి ఏమై ఉన్నదో, నా గతి ఏమై ఉన్నదో. అక్షయ స్వాస్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు. కొరత వచ్చిందా ప్రభువా అని అడిగితే చాలు, ఆకాశ పక్షుల చేత పోషిస్తున్నాడు. ఏమండి, అనేక పర్యాయములు అవసరాలు తీరుస్తున్నాడు. ఈరోజు లేదు అనుకుంటే ఎవరినొకరి ద్వారా ఇప్పిస్తున్నాడు, అనుగ్రహిస్తున్నాడు. ఆనాడు ఏలియాను పోషించినట్లుగా ఒక సేవకుడు పోషిస్తున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరైతే తెలుసా? అక్షయ స్వాస్థ్యము కలిగిన దేవుడు. అందుకనే పేతురు మహాశయుడు కూడా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు అనగా పునరుద్ధానుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన మనకు జీవాన్ని ఇచ్చేవాడని, జీవముతో కూడిన నిరీక్షణ మనకి ఇచ్చేవాడని. అది ఎలా ఉంటుందంటే అక్షయమైన స్వాస్థ్యము అని అంటున్నాడు. ఇక రెండవది మనం గమనించిన వారమైతే ఏ స్వాస్థ్యము అంట? నిర్మలమైనది అంటున్నాడు. నిర్మలము అంటే కలుషము కానిది, లేదా కలుషు చెడిపోయేది కాదు.
ఇంకా బాగా చెప్పాలి అంటే కలిసిపోయేది కాదు, కల్ముషము అంటే కాలుష్యము కలిగినది కాదు. ఈరోజు మన పిల్లలకి ఏం పెడుతున్నాం? కల్తీ. తినే తిండి కల్తీ, వండే బియ్యం కల్తీ, వండే కూర కల్తీ, దానికి సంబంధించి పళ్ళు కల్తీ, మంచినీళ్ళు కల్తీ. రేపో మాపో ఈరోజు వాటర్ క్యాన్లు మోసుకొచ్చినట్లు గాలి కూడా మోసుకొని వస్తాం. ఓ డబ్బా గాలి 10 రూపాయలు అయిద్దో 100 రూపాయలు అయిద్దో. మరి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రమ్ వెనకాల తగిలించుకొని ముక్కుకి మాస్క్ పెట్టుకుంటాం. కారణం ఏంటంటే గాలి కూడా కల్తీ అయిపోతుంది. నేను అంటాను, మనము మన పిల్లలకి ఏమి ఇవ్వాలంటే కల్తీ లేని దేవుణ్ణి ఇవ్వాలి. చెప్పండి, ఎవరిని ఇవ్వాలంట? కల్మషము లేని దేవుడు, నిర్మూలము కాని దేవుడు, ఇంకిపోయే దేవుడు కాని దేవుడు, అనగా నిర్మలమైన దేవుడు, స్వచ్ఛమైన వాడు. యేసు క్రీస్తు అని దేవుడిలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే ఆయన పరిశుద్ధుడు. నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. మనలో ఎవరిని చూపించినా మనిషిలో ఫాల్ట్ ఉంటుంది, లోపాలు ఉంటాయి. దేవుడిగా ఇంకెవరిని చూపించినా కూడా లోపాలు ఉన్నాయి. కానీ లోపము లేని వ్యక్తి ఎవరయ్యా అంటే యేసు క్రీస్తు. ఆయనకు తప్ప ఈ పేరు ఎవరికీ సాలదు. అదేంటంటే ఆయన పరిశుద్ధుడు. 2025 సంవత్సరాల క్రితం ఈ ప్రశ్న వేశాడు యేసు క్రీస్తు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? ఇప్పటికి 2025 సంవత్సరాలు అవుతుంది. యేసులో ఇదిగో ఈ తప్పు ఉందండి. చాలామంది ఏమంటే అక్షరాలు చదువుకుని బైబిల్లో తప్పు ఉందంటారు, కానీ యేసులో తప్పుని చూపించరు. ఎందుకంటే ఆయన జననం పరిశుద్ధం, ఆయన జీవితం పరిశుద్ధం, ఆయన మాట పరిశుద్ధం, ఆయన పడక పరిశుద్ధం, ఆయన శిలువ పరిశుద్ధం, మరణం పరిశుద్ధం, పునరుత్థానం పరిశుద్ధం, రాకడ పరిశుద్ధం, అంత పరిశుద్ధమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, కల్మషము లేని దేవుడు, మాయైనను మచ్చైనను లేని దేవుడు, దేవుడు అని పిలవడానికి అర్హుడు, కల్మషము లేని పరిశుద్ధ దేవుడు. ఆయనకి తప్ప ఈ పేరు ఎవ్వరికి పెట్టడానికి వీలు లేదు. కారణం ఏంటంటే ప్రతి వారిలో లోపాలు చూస్తాం, కానీ యేసులో ఏం చూడలేమంట? లోపము చూడలేం. కాబట్టి దేవుడు అని చెప్పడానికి మన పిల్లలకి లోపము లేని వ్యక్తి. ఈరోజు స్వేచ్ఛగా ఫోన్ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఫోన్ నిండా, యూట్యూబ్ నిండా, ఫేస్బుక్ నిండా పనికి రాని భయంకరమైన నీచ కార్యాలు, అసహ్యమైనవి, పిల్లలు చూడకూడనివి. కానీ గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములు ఈరోజు చాలామంది అక్షరాలు పట్టుకొని చదువుతున్నారు. ఇది కూడా పాపము లాంటిదే అని దేవుడు చెబుతున్నా, ఇదిగో మగవాళ్ళు కూడా చదవలేకపోతున్నారు, ఆడలు కూడా చదవలేకపోతున్నారని ఎందుకు రాసేది? అది ఆలోచన చేయట్లా. ఇలాంటి పాపాలు కూడా ఉన్నాయి అబ్బాయి, అయినా దేవుడు ఒప్పుకోలేదు.
బైబిల్ గ్రంథంలో దేవుడు ప్రతీది దాయాలనుకోలేదు. ప్రతి పాపాన్ని చూపించి ఇదిగో ఇలాంటి మనుషులు కూడా ఉన్నారు అని చెప్తుంటే మనుషులు దాన్ని పదార్థాలు చదివి, అక్షరాలు చదివి అక్షరంలో తప్పు పడుతున్నారు. దేవుడు ఏమన్నాడు? అక్షరం మనిషిని చంపిద్ది, కానీ మాట మనిషిని బ్రతికేస్తుంది. ఈరోజు చాలామంది అక్షరాలు చదువుకొని మాకంతా బైబిల్ తెలుసు అనుకుంటున్నారు. బైబిల్ రెండంచులు గల ఖడ్గం. ఒకవైపే పొదును చూస్తారు, రెండో వైపున పొదును. అది దేవుణ్ణి నమ్ముకున్న వారు ఆయన దగ్గర కూర్చొని దేవా ఈ అక్షరాలు ఏంటి అని అడిగిన వారికి తప్ప రెండవ భావం మరొకటికి అర్థం కాదు. ఒక కోణమే చూస్తున్నారు తప్ప రెండవ కోణం కూడా ఉంటుందనే విషయాన్ని గ్రహించలేకపోతుంది లోకం. ఎందుకంటే క్రీస్తులో ఉన్న నిర్మలత్వం దాన్ని అనుభవించే వాడికి, కలిగి ఉన్న వాడికి తెలుస్తుంది. ఒకటి యేసు క్రీస్తు ప్రభువారట అక్షయమైన స్వాస్థ్యం. రెండవది యేసు ప్రభువారట నిర్మలమైన స్వాస్థ్యం అంట. ఇక మూడవది యేసు ప్రభువారు ఎవరంట? వాడబారని, అటుక మసకబారని, నిరంతరం ఉండేవాడు, వాడబారని స్వాస్థ్యము కలిగిన వాడు. వాడుతూ ఉంటే తరిగిపోతాయి నీళ్ళైనా, వాడుతూ ఉంటే ప్రియమైన దేవుని బిడ్డ అరిగిపోతుంది వస్తువైనా. కానీ యేసుక్రీస్తు పేరు చెప్పుకొని నీవు, నీ తల్లిదండ్రులు, నీ తర్వాత పిల్లలైనా సరే చక్కగా బతికేయవచ్చు. యేసులో ఉన్న సమృద్ధి, వాడబారని మహిమ కిరీటము కలిగిన ప్రభు, వాడబారని దేవుడని ఏమిటి బైబిల్ గ్రంథంలో రచించి, లేదా బైబిల్ గ్రంథం చరిత్ర ఇంచుమించు 6000 సంవత్సరాల క్రితం చరిత్ర. ఇంకా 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 వచ్చుచున్న తరం వారు కూడా ఇంకా బైబిల్ ధ్యానిస్తున్నారు. ఏంటండి బైబిల్లో ప్రసంగాలు అయిపోవా అంటే అవో. బైబిల్ గ్రంథం ఒక గుప్త నిధి లాంటిది. వెండి కోసం వెతికేవాడు ఉంటాడు, బంగారం కోసం వెతికేవాడు ఉంటాడు, రాళ్ళ కోసం వెతికే ఉంటాడు. కానీ ఈ భూమిలో అంతా వెతికేస్తామా అంటే ఇంకా చాలా ఉంది, చాలా తెలుసుకోవాలి. ఏమంటే భూమి తవ్విన వాడికి కొంతమందికి రాళ్ళు దొరుకుతాయి, కొంతమందికి మట్టి కావాలి, కొంతమందికి ఇనుము కావాలి, రాగి కావాలి, వెండి కావాలి, బంగారం కావాలి, ఇత్తడి కావాలి, పెట్రోల్ కావాలి, ఏమంటే కిరోసిన్ కావాలి, డీజిల్ కావాలి, తారు కావాలి. అన్నీ ఎక్కడి నుంచి దొరుకుతున్నాయి? ఒక భూమిలో నుంచి ఇన్ని దొరికితే ఇంకా ఏమైనా ఉందా తెలుసుకోవడానికంటే ఇంకా తవ్వండి, ఇంకా తెలుస్తుంది. వెతకండి, కనిపెట్టండి, ఇంకా భూమి యొక్క అనుభవం ఏంటో తెలుస్తుంది. ఒక భూమి తవ్వే కొలిది తనలో ఉన్న వాటిని ఏంటో బయలుపరిచినట్లు బైబిల్ గ్రంథాన్ని చదివే వారికి చదివే అంత ప్రసంగాలు, వినేవాడికి వినే అంత ప్రసంగాలు, ధ్యానించే వారికి ధ్యానించే అంత అనుభవాలు అంతయు ఇందులోనే మిడిచాడు. నీ దృష్టి చొప్పున చదివితే దానికి తగ్గు ఆశీర్వాదాలు చూస్తాం. ఒంటరిగా ఉన్నవాడు చదివితే ధైర్యాన్ని ఇస్తుంది, బాధలో ఉన్నవాడు చదివితే నెమ్మదినిస్తుంది, ఇబ్బందుల్లో ఉన్నవాడు చదివితే ధైర్యాన్ని ఇస్తుంది, ఎవరి సమస్యలో ఉన్నవాడు చదివితే ఓదార్పును దయచేస్తుంది, కష్టకాలంలో చదివితే ధైర్యాన్ని ఇస్తుంది. ఇలాగ ఎవరు ఎలాంటి పరిస్థితిలో దైవ గ్రంథాన్ని చదివినా జ్ఞానం లేని వాడికి జ్ఞానమును, జ్ఞానవంతులకు మరైన ఏమంటే వివరణాత్మకమైన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో చదువుకోవచ్చు. ఈ మధ్య ఒక ఆయన అంటున్నాడు, ఇంచుమించు అంట 10 సంవత్సరాలు పట్టిందంట భూమి గుండ్రంగా ఉందని తెలుసుకోవడానికి. ఏబు గ్రంథంలో ఎప్పుడో రాసేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆలోచించి వెళ్ళిపోయింది. ఈరోజు మనుషులకి టైం పడుతుందేమో, సమయం పడుతుందేమో, కానీ దేనిని దాయలేదు దేవుడు, అంతా ఈ గ్రంథంలోనే ఉన్నది. కాబట్టి ఆయన స్వాస్థ్యము పరిశుద్ధ గ్రంథం, ఆయనే మన స్వాస్థ్యము. మన దేవుడు ఎవరయ్యా అంటే అక్షయ స్వాస్థ్యం కలిగిన దేవుడు, నిర్మల స్వాస్థ్యం కలిగిన దేవుడు, వాడబారని స్వాస్థ్యం. ఆయనే మన ఆస్తి. ఈ లోకంలో ఉన్న ఆస్తి కొరకు వెంపర్లాడుతున్నారేమో, ఆయనను ఆస్తిగా మార్చుకుందాం. చివరి మాట చూడండి, నిర్గమకాండము 34వ అధ్యాయం 9వ వచనం చదువుకొని ముగించేసుకుందాం. మోషే ఈ మాటలు చెప్తున్నాడు చూడండి, 34:9. నిర్గమకాండం 34వ అధ్యాయము 9వ వచనం.
ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన యెడల
ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించెము.
నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభువు నా మధ్యలో కూడా రావలెను.
దయచేసి నా ప్రభువా మా మధ్యలో ఉండి మాతో కూడా రావలెను. మీరు లోబడనొల్లని ప్రజలు మా దోషములు క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనమనెను.
పాపములను మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనుము.
నువ్వు కాదయ్యా స్వాస్థ్యం, మేమే నీకు స్వాస్థ్యంగా మారిపోతాం. ఒక తీర్మానంతో మోషే ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, అయ్యా మేము లోబడని వారమే, కానీ నువ్వు మాకు స్వాస్థ్యంగా ఉంటే, ఎంతగా ఉంటే మేమే నీకు స్వాస్థ్యం అయిపోతాం. మమ్మల్ని దాచిపెట్టుకోవా నీలో, మమ్మల్ని అంగీకరించవా? ఇశ్రాయేలు ప్రజలు చెప్పినట్లుగా మనం కూడా దేవుడితో చెప్దామా, అయ్యా నువ్వు నాకు స్వాస్థ్యంగా కాదయ్యా, నేనే నీకు స్వాస్థ్యం అయిపోతా, విలువైన వ్యక్తిగా మారిపోతా. ఎందుకంటే నువ్వు వెలపెట్టి మమ్మల్ని కొన్నావు, మా కొరకు రక్తం కార్చావు, మేము ఎంత ప్రాముఖ్యమైన వాళ్ళమో ఇప్పుడు మాకు తెలిసింది. అట్టి దేవుణ్ణి ప్రజలుగా ఉన్న మేము ఆయన్నే స్వాస్థ్యంగా పొందుకున్న మనమే ప్రభుకు స్వాస్థ్యంగా మారిపోతాం, బహుమానంగా మారిపోతాం, ఆస్తిగా మారిపోతాం. అట్టి ధన్యత ప్రభు మనందరికి అనుగ్రహించిన కాక. తల వంచ.